మీరు కూడా సైబర్ బాధితుడే. మీ అకౌంట్లో కూడా ఒక స్పెసిఫిక్ అమౌంట్ పోయింది అనేది.
అవును అవును,
ఏం చేద్దాం సార్? ఎందుకంటే ఎక్కడెక్కడి నుంచో చాలా ఈజీగా అమాయకుల చేతుల్లో వేలాది డబ్బులు పోతున్నాయి, అకౌంట్స్లో లక్షలు మిస్ అయిపోతున్నాయి. గవర్నమెంట్స్ ఏమో ఇనిషియేటివ్ తీసుకున్నాయి అంటున్నాయి, కానీ ప్రతిరోజు ఒక పది మోసాలతో పత్రికల వార్తలు చూస్తూనే ఉన్నాం. దీనికి ఏంటి ఎండకంటే ఎలా?
మంచి ప్రశ్న. ఒకప్పుడు మనకు చాలా కష్టంగా ఉండేది ఎలక్ట్రానిక్ ట్రాన్సాక్షన్స్. ఇప్పుడేమో ప్రపంచంలో మనం champion. U P I electronic transactions volume కానీ డబ్బు లేకపోతే ఫ్రీక్వెన్సీ కానీ హైయెస్ట్ ప్రపంచంలో. సామాన్యులు కూడా, కూరగాయలు అమ్మేటువంటి మనిషి దగ్గర నుంచి చివరికి భిక్షకులు కూడా. నాకు ఎవరో చెప్పారు, అక్కడ పంజగుట్ట చౌరస్తాలో ఎక్కడో డబ్బులు అడుగుతుంటే మన దగ్గర చిల్లర లేదా అని చెప్తాం, ఇదిగో క్యూఆర్ కోడ్ ఉంది మీరు పంపించండి.
అవును, ఫోన్పే చూపిస్తున్నారు సార్. అవును.
ఆ స్థాయికి వెళ్ళిపోయింది. టెక్నాలజీ ఆ రకంగా ఉంటే మంచిదే, కానీ అదే సమయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోకపోతే ఏమవుతుందంటే మీరు చెప్పిన సైబర్ నేరాలు, అందులో ప్రపంచంలో కానీ మన దేశంలో కానీ ఇదే ఉద్యోగం పెట్టుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. నేను అలా నష్టపోయిన వాడిని.
ఓకే.
కోవిడ్ టైంలో డెల్టా వేవ్ వచ్చినప్పుడు స్ట్రిక్ట్ లాక్డౌన్ వచ్చింది.
అవును.
ఆ టైంలో నాకేమైంది, ఫోన్ పనిచేయడం మానేసింది. ఎందుకు పనిచేయడం నాకు అర్థం కాలే. మరి బయటికి వెళ్ళడానికి కూడా అవకాశం లేదు, స్ట్రిక్టెస్ట్ లాక్డౌన్.
అవును.
మీకు డెల్టా వేవ్ అప్పుడు గుర్తుంది, చాలామంది వేలాది మంది ప్రాణాలు కోల్పోయినా మన దేశం రెండోసారి వచ్చినప్పుడు.
అవును సార్. అవును. రెండోసారి రెండోసారి అవును.
అయినా కూడా మావాడే తంటాలు బట్టి మా ఆఫీస్లో నాకు పనిచేసేవాళ్ళు ఏదో పొద్దున్న ఐదు గంటలకు ఏడు గంటలకు ఎనిమిది గంటలకు మొత్తానికి అక్కడికి వెళ్తే టెలికామ్ సర్వీస్ ఇచ్చేవాడు వాడు పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేశాడు. అది ఏమైంది అసలు, ఎందుకు రావట్లేదు అని వెరిఫై చేస్తే సిమ్ కార్డు ఎక్కడ తెలుస్తుంది, ఏదో జరిగింది మొత్తానికి, నాకు తెలియదు.
ఓకే. ఓకే.
సో నేను పట్టించుకోలేదు. నెల గడిచింది అలాగా. ఇది అయిన తర్వాత నాకు డబ్బు అవసరమైంది, చెక్ పంపిస్తే డబ్బులు డ్రా చేయడానికి బ్యాంకులో ఏడు లక్షలు ఉన్నాయని తెలుసు. మా తమ్ముడు ఏదో డబ్బులు పంపించాడు, అక్కడ చిన్న స్థ స్థలం ఉన్నాయా, ఇదిగో డబ్బులు తీసుకోమని పంపించాడు.
ఓకే.
పంపిస్తే డబ్బులు లేవన్నారు. ఇదేంటో మరి ఇన్ని లక్షల డబ్బులు ఏమైంది చెప్పంటే అప్పుడు తెలిసింది.
ఓ.
ఆ తర్వాత చూస్తే ఒక ప్రతిరోజు పదివేలు ఇరవై వేలు ముప్పై వేలు తీసేస్తా ఉన్నారు. నాకు తెలియదు, ఫోన్ లేకపోతే నాకేమైనా సిగ్నల్స్ రాలేదు. కాబట్టి అనుభవం నుంచి ఏంటంటే నాకు రెండు అవసరం తెలుసు.
మెసేజ్లు రాలేదు.
నేను ఆర్బీఐ గవర్నర్తో కూడా మాట్లాడాను అప్పుడు. ఒకటి, మొట్టమొదటిసారి మీరు యూపీఐ కానీ మరొకటి కానీ ఎలక్ట్రానిక్ ట్రాన్స్ఫర్ ఉన్నప్పుడు ఊరికే మొబైల్లో ఎవరో ఒకరు పెట్టేయడం కాకుండా కస్టమర్తో banker physical face to face ఉండాలి. అప్పుడు ఏమవుతుందంటే ఆ పిన్ కోడ్ పెట్టినప్పుడు కానీ మరొకటి కానీ ఆ ఎదురుగా జరుగుతుంది. ఎవరో నాకు తెలియకుండా నా ఫోన్ తస్కరించో లేకపోతే నాది హ్యాక్ చేసో పెట్టే అవకాశం ఉంటుంది.
అవును.
అన్యూజువల్ ట్రాన్సాక్షన్స్ కనుక ఉన్నట్టయితే ఖచ్చితంగా వెంటనే ఫ్లాగ్ పెట్టేది ఉండాలి.
ఓకే.
నీ కర్మ నీకు పోతే పోయిందని చెప్పని లాభం లేదు.
అవును.
మూడోది, అయినప్పటికీ కొన్ని పొరపాట్లు జరగవచ్చు. ఎందుకంటే మనకి టెక్నాలజీ వేగంగా పెరుగుతుంది, నేరస్తులు మనకంటే తెలియగలవాడు, వాడు టెక్నాలజీ వాడుతున్నాడు.
అవును.
ఎక్కడో ఇప్పుడు మీకు బర్మా బార్డర్లో, మయన్మార్ బార్డర్లోకి వచ్చి బర్మా థాయిలాండ్లో అక్కడ భయంకరమైన స్థాయిలో జరుగుతుందట.
మొన్న లేటెస్ట్గా మనం చూసాం సార్.
ఏడాదికి ఐదు వందల బిలియన్ డాలర్లు అని చెప్తున్నారు ప్రపంచం మొత్తం.
అవును.
కాబట్టి మీకు ఆపే శక్తి లేదు.
అవును. ఆ మధ్యన జార్ఖండ్, రాజస్థాన్లో ఇక్కడ కూడా పట్టుకున్నారు.
అప్పుడేం చేయాలి మీరు? ఏడాదికి మీకు రెండు లక్ష రెండు కోట్ల కోట్ల రూపాయల ట్రాన్సాక్షన్స్ అవుతున్నాయి ఎలక్ట్రానిక్ మన దేశంలో.
అవును.
రెండు కోట్ల కోట్ల రూపాయలు తామా ఆషామాషి డబ్బు కాదు.
Yes sir.
అప్పుడు ఈ ఈ వ్యవస్థ, ఆర్థిక వ్యవస్థకు అంచనా వేయాలి. ఈ ట్రాన్సాక్షన్లు ఆపేసామనుకోండి, వ్యవస్థకి ఎంత నష్టము.
హ్మ్.
ఈ ట్రాన్సాక్షన్లో ఇన్ని జాగ్రత్తలు తీసుకున్న తర్వాత కూడా మోసాలు జరుగుతున్నాయి అనుకోండి, వ్యవస్థకి ఎంత నష్టము. లేదంటే తప్పదు, ఒక లక్ష కోట్లు పోతాయి ఈ దేశంలో. కానీ లక్ష కోట్లు ఆపాలని చెప్పంటే ఆ నష్టాన్ని ఈ రెండు కోట్ల కోట్లు కనుక ఆపేస్తే ఈ ట్రాన్సాక్షన్స్ దేశ ఆర్థికత నష్టపోతుంది. కాబట్టి ఇది part of the cost of business.
హ్మ్. హ్మ్.
Insurance పెట్టండి దానికి, ఆటోమేటిక్గా దాన్ని అబ్జర్వ్ చేసేసుకోండి.
ఓకే.
అంతేగాని ఒక సామాన్య కస్టమర్కి పది లక్షలు పోతే అది ప్రాణాంతకం, ఒక బ్యాంక్కి పది కోట్లు పోయినా ప్రాణాంతకం కాదు.
హ్మ్.
బ్యాంకర్ నాకేం సంబంధం, నీ పోతే పోయింది నీ కర్మ అని చెప్పి వదిలేస్తే చాలా అన్యాయం.
హ్మ్.
మీ తప్పేం లేకుండా ఉన్నప్పుడు, మీరు అమాయకులు, మీరు లాలుచి పడినప్పుడు వెంటనే ఆ డబ్బు భర్తీ చేయాలి.
ఓకే.
కాబట్టి ఒక సమన్వయం కావాలి.
అంటే మరి మీ- మీరు ఈ విషయంలో ఎన్నో అంటే ఎన్నో సంస్కరణలకు ఆద్యుడు కదా, ఇది ఒక మేజర్ పబ్లిక్ ఇష్యూ అయిపోయింది సార్ ఇప్పుడు.
నేను ఆర్బీఐకి ఇది ఆర్బీఐతో చర్చించాను.
కామన్ కామన్ ఇష్యూ అయిపోయింది. హ్మ్.
ఖచ్చితంగా ఈ మూడు అంశాలు వారితో టేకప్ చేస్తున్నాను, సాధిస్తామని నమ్మకం ఉంది.
ఓకే.